కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం బొడుగుమాకుపల్లి గ్రామంలో మహిళలతో నారా భువనేశ్వరితో ముఖాముఖి సమావేశం. కుప్పం ప్రజలకు, బొడుగుమాకుపల్లి గ్రామస్తులకు, మహిళా శక్తికి ప్రత్యేక నమస్కారాలు. నేను నిజం గెలవాలి కార్యక్రమం నిర్వహించినప్పుడు మీరు నాపై చూపిన ప్రేమ, గౌరవం నన్ను ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చింది. చంద్రబాబుపై మీరు గత నలభై సంవత్సరాలుగా పెట్టుకున్న నమ్మకానికి మా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను అన్నారు.
చంద్రబాబును మీ నియోజకవర్గం నుండి గెలిపించి ముఖ్యమంత్రిని చేసినందుకు కృతజ్ఞతలు. చంద్రబాబును యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో నిర్బంధించినప్పుడు మహిళలు రోడ్లపైకి వచ్చి పోరాడారు. తమ సంక్షేమాన్ని చూసుకునే చంద్రబాబు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం మహిళలు పోరాడారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించి ప్రజా ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. నేను ముఖ్యమంత్రి భార్యగా ఇక్కడికి రాలేదు, మీలో ఒక మహిళగా ఇక్కడికి వచ్చాను. ప్రజా ప్రభుత్వంలో మహిళలు ధైర్యంగా ఉండొచ్చు. గత పాలనలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. రాష్ట్ర మహిళలకు ప్రజా ప్రభుత్వంతో స్వాతంత్రం వచ్చింది. ప్రతి మహిళకు నా కృతజ్ఞతలు. చంద్రబాబు ఉమ్మడి రాష్ట్రంలో ముందుగానే ఆలోచించి హైదరాబాదుకు ఐటీని తెచ్చారు. నేడు IT లక్షలాది కుటుంబాలకు ఆర్థిక వనరుగా మారింది. రాష్ట్ర విభజన అనంతరం రాజధాని నిర్మించేందుకు, పరిశ్రమలు తెచ్చేందుకు ఎంతో శ్రమించారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ రాష్ట్ర రాజధాని అభివృద్ధి పనులను విధ్వంసం చేసింది. చంద్రబాబు రానున్న కాలంలో మన రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్తారు. ప్రజలంతా సంతోషంగా ఉంటారు. యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో చంద్రబాబు అన్నా క్యాంటీన్ మహిళలకు ఊతం అందించేలా మరిన్ని పథకాలు అమలు చేశారు. పేదలకు పట్టెడన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను వైసీపీ ప్రభుత్వం మూసేసి పేదల పొట్టకొట్టింది. ఆగస్టు పదిహేనున చంద్రబాబు అన్నా క్యాంటీన్లను తెరచి పేదల కడుపు నింపుతారు. చంద్రబాబు నాయకత్వాన్ని నమ్మి పారిశ్రామికవేత్తలు రాష్ట్రానికి పెట్టుబడులతో వస్తారు. రాష్ట్రం సస్యశ్యామలమవుతుంది. కుప్పం నియోజకవర్గానికి కృషి విజ్ఞాన కేంద్రాన్ని చంద్రబాబు తెచ్చారు. దీని ద్వారా రైతులకు మేలు చేసేందుకు చంద్రబాబు అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. త్వరలో దీన్ని రైతులకు అందుబాటులోకి తెస్తారు. రాష్ట్రంలో ఏ అభివృద్ధి జరిగినా అది చంద్రబాబు వల్లనే జరుగుతుంది. రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు, సురక్షిత మంచినీరు, కంపెనీలు ఏవైనా చంద్రబాబుతోనే సాధ్యం. కుప్పం నియోజకవర్గం చంద్రబాబుకు ఓ వరం. చంద్రబాబు కూడా కుప్పం ప్రజల పట్ల ప్రత్యేకమైన ప్రేమ కలిగి ఉంటారు. చంద్రబాబును రాజమండ్రిలో నిర్బంధించినప్పుడు యావత్తు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు కదిలారు, రోడ్లెక్కి పోరాడారు, నినదించారు. ఈ ఘనత ఈ దేశంలో మరే నాయకుడికి దక్కదు.
చంద్రబాబును తమ కుటుంబ సభ్యులుగా భావిస్తున్న కుప్పం ప్రజలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. కుప్పం ప్రజల కోసం మా కుటుంబం ఎప్పుడూ ఏ మంచి చేయడానికైనా సిద్ధం. మా కుటుంబం మీకు రుణపడి ఉంటాం. కుప్పం ప్రజల సుఖ సంతోషాల్లో మేం మీకు తోడై ఉంటాం అని హామీ ఇస్తున్నాను. స్త్రీనిధి కింద మఠం గ్రామ పంచాయతీలోని నూట ముప్పై ఏడు మంది మహిళలకు స్వయం ఉపాధి కోసం ఒకటి పాయింట్ పది కోట్లు చెక్కును భువనేశ్వరి డ్వాక్రా మహిళలకు అందించారు. కార్యక్రమంలో చిత్తూరు జిల్లా ఏజీఎం ప్రకాష్, కుప్పం నియోజకవర్గ మేనేజర్ శ్రీకృష్ణ శరత్, పీడీ డిఆర్డీఏ తులసి తదితరులు పాల్గొన్నారు.
ఆలోచనతోనే ఆయన కట్టారు. ఇంకొక ఐదేళ్లు మన అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ఆ ఛాన్స్ ఇచ్చుంటే తప్పకుండా మన రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోయేది. ఇప్పుడు అట్లాంటి రాష్ట్రాన్ని మళ్ళీ ఆయన ఒక రాజధాని నిర్మించాలి, తర్వాత పరిశ్రమల్ని తీసుకురావాలి. పరిశ్రమలు తీసుకురా రావాలంటే అది అంత సులభం కాదు. వాళ్ళకి నమ్మకం అనేది ఉండాలి ఆ ప్రభుత్వం మీద. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ రాక్షస ప్రభుత్వం మన మనకేమీ మిగలబెట్టలేదు. ప్రతి ఒక్కటి వాళ్ళు తిని పడేశారు. అంత ఖాళీ ఖజానా ఇచ్చారు ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి. అందుకే కానీ నాకంటే కూడా ప్రజలకి నమ్మకం చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు. ప్రతి ఒక్క కుటుంబంకి ఆయన సంతోషం, ఉద్యోగాలు అన్నీ కలగజేస్తారని ప్రజలకి నమ్మకంతో ఆయన తప్పకుండా ముందుకు అడుగేస్తారు. అట్లానే ఆయన విభజన అయిన తర్వాత చాలా తీసుకొచ్చారు. అన్న క్యాంటీన్ కానీ అట్లా ప్రజలకి, పేద ప్రజలకి ఉపయోగపడేలాగా చాలా స్కీములు కూడా తీసుకొచ్చారు. మన మహిళలకు కూడా ఆయన చాలా తీసుకొచ్చారు పథకాలు. కానీ మళ్ళీ ఆగస్ట్ పదిహేనున తప్పకుండా ఆయన మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయాలని నిర్ణయించారు. అది పేద ప్రజలకి పొట్ట నిండా అన్నం పెట్టడానికి ఆయన అన్నా క్యాంటీన్ అనేది తీసుకొచ్చారు. అది మళ్ళీ ఆగస్ట్ పదిహేనున ప్రజల కోసం ఆయన అంకితం చేస్తారు. అదే కాకుండా ఉద్యోగాలు అనేది ఆయన చెప్పారు, తప్పకుండా పరిశ్రమలు వస్తాయి, కానీ ఎవరినో చూసి కాదు. మన రాష్ట్రంలో మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఏమీ లేదు పరిశ్రమ చూసి రావటానికి. కానీ మీరెట్లా ఒక్క నాయకుడిని నమ్మి ఓటేశారో అట్లానే పరిశ్రమలు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని నమ్మి తప్పకుండా ఆ పరిశ్రమలు తీసుకొచ్చి మన బిడ్డలకి ఉద్యోగాలు లభించి మన ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్ది ముందుకు తీసుకెళ్తారు. అట్లానే మొన్నటికి మొన్న అన్నదాతలకి కృషి విద్య కృషి విజ్ఞాన కేంద్ర కేంద్రం అనేది తీసుకొచ్చారు. అది మన అన్నదాతలకి ఉపయోగపడుతుంది. ఆంధ్ర ప్రదేశ్ అంటే ఎమ్మటే మనకి గుర్తుకొచ్చేది మన అన్నదాతలు. తప్పకుండా అది మన అన్నదాతలకి ఉపయోగపడుతుంది. అట్లానే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ హామీ ఇచ్చారు.